ఒక ట్రూ లీడర్ని కోల్పోయామనే చెప్పుకోవచ్చు. భారతదేశ మాజీ ప్రధాన మంత్రి ఒక ట్రూ ఎకనామిస్ట్, ట్రూ లీడర్ అని చెప్పుకోవచ్చు. కానీ భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు కార్డు ఉండాలని ఆధార్ కార్డు తీసుకొచ్చిన ఏకైక నేత మన manmohansingh గారు. అదేవిధంగా సమాచార హక్కు చట్టాన్ని కూడా తీసుకొచ్చిన ఏకైక నేత manmohansingh గారు. అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి కోసం కావచ్చు, అదేవిధంగా మౌనంగా ఉండి ప్రతిపక్షాలని మాటల్లో కాదు చేతుల్లో తన పని చూపించిన ఏకైక నేత manmohansingh గారు. అదేవిధంగా భారత ఆర్థిక స్థితిని బలోపేతం చేసి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సపరేట్ కావడంలో తన పాత్రను నిర్వహించిన ఏకైక నేత manmohansingh గారు. ఎన్నో దేశ అభివృద్ధి కోసం తన పనులు చేపట్టి తన ముద్ర వేసిన ఏకైక మాజీ ప్రధాని manmohansingh గారనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం తన సేవను కూడా అందించడం జరిగింది. తెలంగాణ రియల్ ఎస్టేట్ రేట్ పడిపోయిందా అనే చాలా వరకు సర్వే.